ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే చారు కొత్త కోడలుగా ఇక ఇంట్లో ఫస్ట్ టైం దీపం వెలిగిస్తుంది. ఆ తర్వాత సీను ఏంటి చూస్తున్నావు, నువ్వే వెలిగించాల్సింది అని చెప్పి పార్వతి అంటూ ఉంటే, ఆ తర్వాత ఇక చారు వాళ్ళమ్మ కూడా అల్లుడు గారు వెలిగించండి అని చెప్పి అన్న. ఇక సీను ఏం కదలకుండా అలాగే నించుంటాడు. ఏంట్రా కదలకుండా అలాగే ఉన్నావు, వెళ్ళి వెలిగించు అని చెప్పి పద్మ అంటా కూడా ఏమీ కదలకుండా అలాగే నించుంటాడు. ఇక అప్పుడు జానకి, సీను దేవుడి దగ్గర అలా కోపాలు అవన్నీ ఉండకూడదు, అవన్నీ వదిలేసి ముందు దేవుడి దగ్గర దీపం వెలిగించు అని చెప్పి జానకి చెప్పడంతో సరే అని చెప్పి ఇక కాదనకుండా వెళ్ళి దీపం వెలిగిస్తాడనమాట సీను. ఆ తర్వాత ఇక చారు వాళ్ళమ్మ, సరే దీపం వెలిగించడం అంతా అయిపోయింది కదా, ఇక పెళ్ళి మనం అనుకున్నట్టు చాలా గ్రాండ్గా జరిగింది కాబట్టి ఇక కొత్త జంటని తీసుకెళ్ళి గుడికి తీసుకెళ్ళి పూజ చేద్దాము పదండి అని చెప్పి అన్నంతోని, మా చారు సీను పదండి గుడికి వెళ్దాము అని చెప్పి పద్మ అన్నంతోని ఇక అప్పుడు సీను నేను రాను మీరు వెళ్ళండి అని చెప్పి అంటాడు. అదేంట్రా నువ్వు రాకపోవడం అని చెప్పి పద్మ అంటుంది. ఇక పార్వతి, సీను త్వరగా గుడికి వెళ్ళేసి వద్దాము, వెళ్ళొచ్చాక ఇంట్లో చాలా పనులు ఉన్నాయి కదా, పద వెళ్దాము అని చెప్పి అంటూ ఉంటే సీను ఏం మాట్లాడు, నేను రానని చెప్పాను కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు పద్మ, వదినా నువ్వు చెప్తే కానీ సీను ఏ పని చేయడు, నువ్వు చెప్పు అని చెప్పి అంటూ ఉంటే ఇక జానకి, సీనయ్య ఇద్దరు గుడికి వెళ్ళేసి రండి అని చెప్పి అనడంతోని అప్పుడు సీను, నన్ను క్షమించండి అత్తయ్య, నేను గుడికి వెళ్ళను అని చెప్పి ఇక సీను కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక వెంకట్రావు ఆ పక్కనే ఉన్న పద్మతో అంటాడు, మనసులో లేని అమ్మాయితో తీసుకొచ్చి పెళ్లి చేసావు కదా, చూడు కొడుకు జీవితం ఎలా ఉందో, సంతోషంగా ఉందా ఇప్పుడు, వాడు ఎలా గుడికి వస్తాడు, అందుకే కోపంగా వెళ్ళిపోయాడు. ఇష్టాన్ని కాదని నీ ఇష్టానికి నీ ఇష్టానమైన కోడల్ని తీసుకొచ్చావు కదా, ఇక కొడుకు రాకపోతే ఏ, నీకు ఇష్టమైన కోడలు ఉందిగా, కోడల్ని తీసుకెళ్ళి గుడికి అని చెప్పి ఇంకా వెంకట్రావు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఇక పార్వతి, అదేంటి వదిన సీను రాడంటున్నాడు గుడికి, ఇప్పుడు ఎలా ఏం చేద్దాము అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చారు వల్లమ్మ, అల్లుడు ఏదో చిరాకులో ఉన్నట్టున్నాడు, మనమందరం గుడికి వెళ్ళేసొద్దాము అనగానే సరే వదిన అని చెప్పి పద్మ అంటుంది. ఆ తర్వాత ఇక జానకితో, వదిన నువ్వు కూడా రా గుడికి అని చెప్పి పద్మ అంటూ ఉంటే, అందరం గుడికి వెళ్తే ఇంట్లో పనులు ఎవరు చూస్తారు, మీరు వెళ్ళరండి అని చెప్పి జానకి అంటూ ఉంటే అప్పుడు పద్మ, సరే మేమే వెళ్తాం గుడికి, చారు పదమ్మ అని చెప్పి ఇక పద్మ పార్వతి చారు చారు వాళ్ళ అమ్మ నాన్న గుడికి బయలుదేరతారు. ఆ తర్వాత శివరాం అంటాడు వాళ్ళ వదిన జానకితోని, అదేంటి వదిన అసలు ఏంటి మా అక్కకి ఏం పిచ్చి పట్టిందా ఏంటి, కొడుకు బాధగా ఉన్నా బాధపడుతున్నా కూడా ఏమి పట్టించుకోకుండా కోడలు కోడలని కోడలు వెనకాలే పడింది, అసలు ఏంటి మా అక్క మారదాయిక అని చెప్పి శివరాం అంటూ ఉంటే అప్పుడు జానకి, ఏదైనా చెడు జరిగేదాకా మంచి విలువ తెలీదు, ఇప్పుడు పద్మ అదే ఇదిలో ఉంది. జానకి అంటుంది, మీ అన్నయ్యకి తెలియకుండా మరి మనం ఆద్య సీనులు పెళ్లి చేద్దామని ఎందుకు అనుకున్నాం, వాళ్ళిద్దరు సంతోషంగా ఉండాలనే కదా, ఉంటారనే కదా, కానీ మనకి తెలియకుండా చారుని తీసుకొచ్చి పెట్టింది పద్మ, ఇక చూద్దాము ఏం జరుగుతుందో, మనం ఇంకెన్ని బాధలు పడాలని రాసిపెట్టిందో ఆ దేవుడికే తెలియాలి అని చెప్పి జానకి అంటుంది.
పక్క కాలేజ్లో శౌర్య రామలక్ష్మి వెనకాల పడుతూ ఉంటాడు. రామలక్ష్మి ఏంటి అలా వెళ్ళిపోతున్నావు, మన ప్లేయర్స్ అందరూ కూడా నా లవ్కి ఆల్ the best చెప్పారు, నువ్వు చెప్పవా ఏంటి అని చెప్పి శౌర్య అంటూ ఉంటే అప్పుడు రామలక్ష్మి అంటుంది, ఏంటి సార్ మీరు నేను తిట్టిన తిట్లు అలా రింగ్ టోన్గా పెట్టుకోవడం ఏంటి, వాళ్ళంతా చూడండి ఎలా అంటున్నారో అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే అప్పుడు శౌర్య అంటాడు, నువ్వు తిట్టిన తిట్లు నాకు ప్రేమగా అనిపించింది, అందుకే నాకు నచ్చి నేను రింగ్ టోన్గా పెట్టుకున్నాను అని చెప్పి శౌర్య అంటాడు. లక్ష్మి అంటుంది, ఏంటి సార్ మీరు నాకు ఇష్టం లేదు, మీ మీద ప్రేమ లేదు అన్న ఎందుకు నా వెనకాల పడుతున్నారు, నన్ను వదిలేయండి అని చెప్పి రామలక్ష్మి వెళ్తూ ఉంటే శౌర్య చేపట్టుకొని ఆపుతాడు. ఇక రామలక్ష్మి అలా చూడడంతోనే చేయి వదిలేస్తాడు. ఇక అప్పుడు శౌర్య అంటాడు, ఏంటి రామ ఇది, నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు చెప్పు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రామలక్ష్మి అంటుంది, సార్ మీరంటే నాకు ఇష్టం లేదు, ప్రేమ లేదు, ఇక జన్మలో ఎవరిని ప్రేమించదలుచుకోలేదు, అందుకే నేను ఎవరిని ప్రేమించను అని చెప్పి అంటుంది రామ. శౌర్య అంటాడు, ఎందుకు రామా నన్ను ఎందుకు ఇలా అవాయిడ్ చేస్తున్నావు, ఎందుకు పట్టించుకోవడం లేదు, నువ్వంటే ఇష్టం అని చెప్తున్నాను కదా, ఎందుకు ఇలాగా, ఒకప్పుడు నేను నిన్ను అవాయిడ్ చేశానా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని ఎంత నా వెంటపడినా నేను కాదన్నానా, ఇదంతా రివెంజా అని చెప్పి శౌర్య అంటూ ఉంటే అప్పుడు రామా, రివెంజా, రివెంజ్ ఎందుకు సార్, అసలు నేను ఎవరిని లవ్ చేయట్లేదు, ఒకప్పుడు ఇష్టపడ్డాను కరెక్టే, కానీ మొన్న మా బాబాయ్ దగ్గర గొడవ జరిగింది గుర్తుందిగా మీకు, మీరు అప్పుడు నటించానని చెప్పన్నారు, ఇంకా నా మనసులో ప్రేమంతా చచ్చిపోయింది సార్, రోజు మా బాబాయ్కి మాట ఇచ్చాను, నా జీవితంలో ఇక ప్రేమ అనే మాటకి ఇక స్థానమే ఉండదని, సో దయచేసి మీరు నా వెంటపడి మీ టైం వేస్ట్ చేసుకోకండి సార్, నేను వదిలేయండి అని చెప్పి రామ వెళ్తూ ఉంటే శౌర్య, ఓ అయితే మీ బాబాయ్కి ఇచ్చిన మాట కోసం నువ్వు ప్రేమించనంటున్నావు అంతేగా, సరే అయితే అర్థమైంది అని చెప్పి శౌర్య అంటూ ఉంటే అర్థమైందిగా ఇక నేను నన్ను వదిలేసేయండి అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే సరే అర్థమైందని చెప్పాను కానీ మాట ఇచ్చావు కాబట్టి ప్రేమించను అంటున్నావు, సో డైరెక్ట్గా పెళ్లి చేసేసుకుందాము అని చెప్పి శౌర్య అంటాడు. రామలక్ష్మి ఏంటి సార్ తమాషాగా ఉందా అనగానే, తమాషా కాదు రామలక్ష్మి, నువ్వు ప్రేమకి వద్దంటున్నావు, నో అంటున్నావు, డైరెక్ట్గా పెళ్లి చేసుకుందాం అంటున్నాను, ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళి మీ నాన్నగారినే అడుగుతాను మనం పెళ్లి చేసుకుందామని, రామలక్ష్మిని బాగా ప్రేమిస్తున్నాను, తను లేకుండా నేను ఉండలేను, పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంటే సరిపోతుంది కదా అనగానే, అదేంటి సార్ మీరు వెళ్ళి డైరెక్ట్గా మా నాన్నని అడగడం ఏంటి, మా నాన్న ఒప్పుకుంటారో ఏంటి అనగానే అప్పుడు శౌర్య అంటాడు, నువ్వు ఒప్పుకోలేదని అందరూ నీలాగే ఉంటారా ఏంటి, నీలాగా ఆలోచిస్తారా, నాకెందుకో మీ నాన్నగారు ఎస్ అంటారు అని నాకు అనిపిస్తుంది, సో ఖచ్చితంగా మీ నాన్న వెళ్ళి అడుగుతాను అని చెప్పి శౌర్య అంటూ ఉంటే, సార్ మా నాన్నగారిని అడిగితే ఇంకేమన్నా ఉందా సార్, ప్లీజ్ ఇంకో వేరే దారి ఇంకేమైనా చూసుకోండి అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే అప్పుడు శౌర్య, నాకు ప్రేమ దారి క్లోజ్ చేసావు, ఇక నా దారి నేను చూసుకోవాలి కదా, అందుకే ఈ పెళ్లి దారి ఎత్తుక్కున్నాను, సో ఖచ్చితంగా మీ నాన్నని వెళ్ళి కలుస్తాను, పెళ్లి డేట్ కూడా ఫిక్స్ చేసుకొని వస్తాను అని చెప్పి శౌర్య అంటాడు. రామలక్ష్మి అది సార్ నాకు ఇంట్లో పెళ్లి సంబంధం కుదిరింది అని చెప్పే లోపే ఇక శౌర్య, చూడు నువ్వేం టెన్షన్ పడకు, మీ నాన్నగారు వెళ్ళి నేను డైరెక్ట్గా చెప్పేస్తాను మన లవ్ మ్యాటర్, నువ్వు మాత్రం ఆపకు అని చెప్పి శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రామలక్ష్మి, అయ్యో నాకు పెళ్ళి కుదిరింది అని చెప్పే లోపే ఈయనేంటి వెళ్ళిపోయారు, ఇప్పుడు ఇంట్లో వెళ్ళి అడిగితే ఇంకెన్ని కొత్త ప్రాబ్లమ్స్ వస్తాయో ఏంటో అని చెప్పి రామలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది.
పక్క సీను ఒకడే ఆలోచిస్తూ ఉంటాడనమాట ఒక దగ్గర. ఇక్కడ అప్పుడు అక్కడికి ఆద్య వచ్చి, చూడు సీను, రాత్రి అందరూ అనుకున్నట్టుగా మీ ఇద్దరు మధ్యలో ఏమీ జరగలేదని నాకు తెలుసు. తప్పు సీను, అది చాలా తప్పు. నువ్వు చారుని పెళ్లి చేసుకున్నావు, చారు ఇప్పుడు నీ భార్య, అలా చేయకూడదు తప్పు అనగానే అప్పుడు సీను అంటాడు, తను నా మనసులో లేదు ఎలా ఆద్య అనగానే, మనసులో లేదు కరెక్టే, కానీ నువ్వు కట్టిన తాళి తన మెడలో ఉంది. సో ఖచ్చితంగా చూడు, ఈ రోజు నువ్వు ఇష్టపడట్లేదు చారుని. చాలా పెళ్ళిళ్ళు ఇష్టం లేకుండానే మొదలవుతాయి, కానీ మెల్లమెల్లగా పెళ్ళైన తర్వాత ఇష్టం అనేది మొదలవుతుంది, ప్రేమ మొదలవుతుంది. అలా నీ జీవితంలో కూడా అవుతుంది అని చెప్పి ఆద్య అంటుంది. సీను, నా మనసులో నువ్వుంటే తనేలా వస్తుంది ఆద్య అనగానే అప్పుడు ఆద్య అంటుంది, అన్ని ప్రేమలు పెళ్ళిళ్ళ వరకు వెళ్ళవు సీను, కొన్ని జీవితాలు ఇంతే, మనకింతే రాసిపెట్టిందేమో అని చెప్పి ఆద్య బాధపడుతుంది. నువ్వు అంటాడు, నీ విషయంలో తప్పు చేశాను ఆద్య, అసలు ఎవరికో భర్తగా మిగిలిపోయాను, నా జీవితం ఏంటి ఇలా అయిపోయింది, నీ జీవితం కూడా అర్థం లేకుండా మిగిలిపోయింది, ఇదంతా నా వల్లే అని చెప్పి సీను బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు ఆద్య అంటుంది, ఇది దేవుడి నిర్ణయం, చుట్టూ ఇంతమంది ప్రయత్నించాము మన ఇద్దరం పెళ్లి కావాలి అని చెప్పి, కానీ ఆఖరికి చారు నీ భార్య అయింది, సో దేవుడి నిర్ణయాన్ని మనం గౌరవించాలి అని చెప్పి ఆద్య అంటూ ఉంటే అప్పుడు సీను అంటాడు, ఎలా ఆద్య ఎలా చెప్పు, అసలు కాసేపట్లో నీ మెడలో తాళి కడుతున్నాను అని చెప్పి అంతే ఇదిలో నేను తాళి కట్టాను, కానీ చూస్తే చారుకి మెడలో తాళి కట్టేశాను, ఇక నా మనసులో చారు ఎప్పటికీ రాదు, నీకు తాళి కడుతున్నాను అనుకొని చారుకి తాళి కట్టడం ఏంటో ఇలా అయిపోయింది అని చెప్పి సీను బాధపడుతూ ఉంటే ఇక ఎదురుగా రఘురామ్ ఉంటారు. ఇక రఘురామ్ వచ్చి ఏం మాట్లాడుతున్నావురా సీను అని చెప్పి ఇక ఇంట్లోకి లాక్కొచ్చి చెల్లు చెల్లు మన చంపాలు పగలగొడుతూ ఉంటారు. ఇక ఆద్య ఆపుతూ ఉంటే, చూడు ఆద్య మధ్యలోకి రాకు, నిన్ను చంపి పడేస్తాను, సీను చెప్పు ఏం మాట్లాడుతున్నావు, మనసులో ఒకరిని పెట్టుకొని ఒకరికి తాళి కడతావా అని చెప్పి కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడు రఘురామ్ వాళ్ళ అమ్మొచ్చి, రే ఏంట్రా రఘురామ్ ఎందుకు అలా కొడుతున్నావు వాడిని అని చెప్పి ఆపుతూ ఉంటుంది. నిన్నే పెళ్ళయింది అలా కొడుతున్నావేంటి అని చెప్పి రఘురామ్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే, కాకుండా ఎలా ఉండాలి, అసలు ఆద్యని మనసులో పెట్టుకొని ఆద్య మెల్లో తాళి కడుతున్నాను అనుకొని చారు కట్టాడంట అని చెప్పి రఘురామ్ అన్నంతోని ఇక రఘురామ్ వాళ్ళ అమ్మ షాక్ అవుతుంది. అక్కడికి జానకి, వెంకట్రావు అలాగే శివరాం కూడా వస్తారనమాట. వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. ఇక రఘురామ్ అంటారు సీనుతోని, అసలు చారుతో పెళ్లి చేసుకుంటావు అని చెప్పి ఊరందరికీ తెలుసు, నువ్వు కూడా చేసుకుంటానన్నావు, కానీ ఆద్య నీ పక్కన ఉంటుంది, ఆద్య మెడలో తాళి కడుతున్నానని ఎలా అన్నావు, అసలు ఏంటి ఏం జరుగుతుంది చెప్పు అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటే ఆద్య రఘురామ్ కాళ్ళ మీద పడి, పెదనాన్న సీను చెప్తుంది నిజమే, పీటల్లో నేను ముసుగుతో ఉన్నది నేనే అని చెప్పి చెప్పేస్తుంది. రఘురామ్ వాళ్ళమ్మ, ఏంటే ముసుగులో ఉన్నది నువ్వా, అసలు అంత పని ఎలా చేయగలిగావు అని చెప్పి అంటుంది. ఆ తర్వాత ఆద్య, అది పెదనాన్న సీను అంటే నాకు ఎంత ఇష్టమో ఎంత ప్రేమో మీకు తెలుసు, సీనును వదులుకోలేక తనతోనే తాళి కట్టించుకోవాలని నేనే అలా ముసుగులో కూర్చున్నాను అని చెప్పి ఆద్య చెప్తుంది. ఇక అప్పుడు రఘురామ్ జానకి దగ్గరికి వచ్చి, విన్నావా జానకి నీ చెల్లెలు కూతురు ఏమంటుందో, ఫస్ట్ ఏమో వాడు వద్దు అని చెప్పి అంది, పెళ్ళి వద్దు అంది, ఇప్పుడేమో వాడిని వదిలి ఉండలేక వాడితోనే పెళ్లి చేసుకోవాలని చెప్పి ముసుగులో వచ్చి కూర్చుంది. ఈ ఆద్య నన్ను నిన్ను ఊర్లో వాళ్ళందరినీ ఆ ముసుగులో కూర్చొని మోసం చేయాలనుకుంది. అసలు ఇది ఎక్కడైనా జరుగుతుందా, ఎక్కడ జరిగింది, మన ఇంట్లో జరిగింది. ఒకరితో పెళ్ళంటే వేరే వాళ్ళు వచ్చి ముసుగులో కూర్చోవడం, అది ఇప్పుడు దాకా మన ఇంట్లో ఒక్కరికి కూడా తెలియకపోవడం, ఇది ఎంత ఆశ్చర్యం అని చెప్పి రఘురామ్ అంటారు. అసలు ఏం మాట్లాడాలో ఎలా స్పందించాలో అర్థం కావట్లేదు జానకి అని చెప్పి రఘురామ్ అంటారు.